హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక మంచి రెసిపీ తీసుకొచ్చేసానండి. బాదం మిల్క్ టేస్టీగా అండ్ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. దీని ప్రాసెస్ అనేది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారండి ఈ బాదం మిల్క్ అనేది. అలాగే దీని తయారీ విధానం ఒకసారి చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. ఈ వాటరు బాగా మరిగిన తర్వాత ఒక కప్పు బాదం పప్పునైతే వేస్తున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి చేయొద్దండి, ఎందుకంటే పౌడర్ ఎక్కువ రోజులు ఉండదు, పాడైపోతుంది. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు బాదం పప్పు ఇలా ముడతలు వచ్చే వరకు ఉడకనిచ్చుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా వస్తే సరిపోతుంది. తొక్క ఈజీగా వచ్చేస్తుంది ఇలా వేడి నీళ్ళు వేసుకుంటే. ఇప్పుడు ఉడికిపోయాయి కదండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వాటర్ మొత్తం వాష్ చేసేసుకొని శుభ్రంగా నీళ్ళు అనేది శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మొత్తం వాటర్ లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఒక శుభ్రమైన క్లాత్ని వేసుకొని ఈ బాదం పప్పు అనేది దానిపైన వేసుకొని ఆ క్లాత్ తోటి గట్టిగా ప్రెస్ చేసుకుంటే తొక్కలు అనేది ఈజీగా ఊడిపోయి వచ్చేస్తాయి. ఇలా గట్టిగా నలిపితే సరిపోతాయి, తొక్కలు అనేది ఈజీగా వచ్చేస్తాయి. కొంచెం గట్టిగా ప్రెస్ చేసేసి నలిపితే తొక్కలు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. కొంచెం తడి ఏమైనా ఉన్నా కానీ ఈ క్లాత్ అనేది పీల్చేసుకుంటుంది. ఇలా శుభ్రంగా తుడిచేసుకొని నలిపేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మొత్తం పొట్టంతా ఎలా ఊడిపోయిందో. ఇప్పుడు ఒక కప్పు తీసుకొని ఆ జీడిపప్పులన్నీ ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇలా అన్నీ ఏరుకొని ఒక కప్పులో వేసేసుకోండి.
ఇలా వేసేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బాదం పప్పుని అందులో వేసేసుకొని లైట్గా అటు ఇటు తిప్పుకుంటూ కొద్దిగా వేడి చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం వాటర్లో వేసుకున్నాం కాబట్టి పచ్చి వాసన లేకుండా ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులో కొద్దిసేపు చల్లారే వరకు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంతలో ఒక చిన్న పని చేసుకుందాం. ఇలా కొద్దిగా పిస్తా పప్పులు, కొద్దిగా బాదం పప్పులు, కొద్దిగా జీడిపప్పులు తీసుకొని సన్న సన్నగా ఇలా కట్ చేసుకుందాం. పొడవుగా కట్ చేసుకుంటే బాదం పప్పులోకి బాగుంటాయి. ఇలా సన్న సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా నేను ఎలా కట్ చేశానో, ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బాదం పప్పులు చల్లారిపోయాక ఒక మిక్సీ గిన్నె తీసుకొని బాదం పప్పులన్నీ వేసేసుకొని ఇప్పుడు మిక్సీ మూత పెట్టుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా అయిపోయే వరకు గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత మెత్తగా అయిపోయిందో. ఇప్పుడు ఒక కప్పుడు బాదం పప్పు తీసుకున్నాను కాబట్టి కప్పున్నర పంచదార వేస్తున్నాను నేను. మీరు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే రెండు కప్పులు వేసేసుకోండి, సరిపోతుంది. అలాగే ఒక పది యాలక్కాయలు తీసుకొని గింజలు తీసేసుకొని గింజలు వేసుకుంటున్నాను నేను. కొంచెం ఒక అర స్పూను పసుపును కూడా వేస్తున్నాను నేను. ఇప్పుడు మూత పెట్టేసుకొని మళ్ళీ కలిసే వరకు ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. ఇలా మెత్తగా అయిపోయే వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా స్పూన్తో కలుపుకుంటూ గ్రైండ్ చేసుకుంటే ఈజీగా మెత్తగా అయిపోతుంది. ఇలా చూపిస్తున్న విధంగా మెత్తగా అయిపోతే సరిపోతుంది. అంతేనండి, ఈజీగా పౌడర్ తయారు చేసుకున్నాం. ఇప్పుడు ఓ ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో వేసేసుకొని మొత్తం ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పులు, బాదం పప్పులు, పిస్తా పప్పులు ఇవన్నీ అందులో యాడ్ చేసేసుకుందాం. ఇలా యాడ్ చేసేసుకొని ఒకసారి మళ్ళీ మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసే వరకు కలుపుకుందాం. అక్కడక్కడ కొంచెం గడ్డల్లా కూడా ఉంటుంది, అది మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కుంకుమ పువ్వు కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇది మీ ఆప్షన్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఇలా మెత్తగా నలుపుకొని వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి మొత్తం మళ్ళీ కలుపుకుందాం.
కలుపుకున్న తర్వాత కాసేపు చల్లారని చల్లారాక ఒక బౌల్ తీసుకొని బౌల్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇరవై రోజుల వరకు పాడవకుండా ఉంటుందండి. వేడిగా మాత్రం వేయొద్దు, చల్లారిపోయిన తర్వాత వేసుకోండి. ఫ్రిడ్జ్లో మాత్రం కన్ఫామ్గా పెట్టుకోవాలి, బయట ఉంచొద్దు. ఇలా స్టోర్ చేసుకుంటే మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా డ్రింక్ బదులు ఇలా బాదం మిల్క్ తయారు చేసుకొని ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాదం మిల్క్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ వెలిగించుకొని పాలు మరిగిన తర్వాత ఒక గ్లాస్కి రెండు స్పూన్లు ఈ పొడి అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను రెండు గ్లాసులు దాన్ని చేస్తున్నాను. నాలుగు స్పూన్లు పౌడర్ అయితే వేసుకున్నాను నేను. ఇలా మరిగిన తర్వాత నాలుగు స్పూన్లు వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారే వరకు పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ అయ్యాక గ్లాస్లో సర్వ్ చేసుకుంటే బాదం మిల్క్ అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా బాదం మిల్క్ ఎంత ఈజీగా తయారు చేసుకున్నామో, చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కూల్గా తాగొచ్చు, హాట్గా కూడా తాగొచ్చు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని ఆన్ చేసి పెట్టుకుంటే నేను ఏ వీడియో చేసినా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.